సోలార్ ప్యానెల్స్ పెట్టుకుని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. SRK green energy. Congress party ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో పేదింటి ఆడబిడ్డలకు 1,00,116 రూపాయలతో పాటు అదనంగా ఒక తులం బంగారం ఇవ్వడం ఒక ముఖ్యమైన అంశం. అయితే తాజాగా కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఈ హామీ అమలుపై కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మున్సిపల్ కార్యాలయంలో 46 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కును పంపిణీ చేసిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా కళ్యాణలక్ష్మి చెక్కులతో పాటు తులం బంగారం కూడా అందించాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నందున తులం బంగారం ఇప్పట్లో ఇవ్వడం సాధ్యం కాకపోవచ్చని ఆయన అభిప్రాయపడ్డారు. అయితే ఆర్థిక పరిస్థితి మెరుగుపడిన వెంటనే ఈ హామీని తప్పకుండా నెరవేరుస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు తన నియోజకవర్గ అభివృద్ధి విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. కొత్తగూడెం నియోజకవర్గానికి త్వరలోనే ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ రాబోతుందని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. దీని ద్వారా అనేక మంది విద్యార్థులకు ఉన్నత విద్య అందుబాటులోకి రావడమే కాకుండా ఉద్యోగ మరియు ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అంతేకాకుండా రాజీవ్ యువ వికాసం పథకం అమలులో ఎటువంటి అవినీతికి తావు లేకుండా నిజమైన అర్హులకు మాత్రమే లబ్ధి చేకూరేలా కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ విషయంలో ఎవరికీ ఒక్క రూపాయి కూడా ఇవ్వొద్దని ఆయన అధికారులకు సూచించారు. పేదింటి యువతల వివాహానికి ఆర్థికంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ఈ బంగారం హామీ పేదింటి యువతల వివాహానికి ఆర్థికంగా ఎంతో సహాయపడుతుందని భావించారు. అయితే ఎమ్మెల్యే సాంబశివరావు వ్యాఖ్యలు ఈ హామీ అమలుపై కొంత అనిశ్చితిని కలిగిస్తుందని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాల్సి ఉంది. ఒకవేళ ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేకపోతే ప్రభుత్వం ఈ హామీకి ప్రత్యామ్నాయంగా ఇతర పథకాలను పరిశీలించే అవకాశం కూడా ఉంది. ఏది ఏమైనప్పటికీ పేదింటి యువతల వివాహానికి ఆర్థిక సహాయం అందించాలనే కాంగ్రెస్ ప్రభుత్వం సంకల్పం మాత్రం మారదని భావించవచ్చు. రాబోయే రోజుల్లో ఈ హామీ అమలుపై మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది.